Hi, hello, నమస్తే, welcome to Manamtv. నా అన్వేషణ చేస్తున్న పోరాటం గెలిచిందనే చెప్పొచ్చు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ అని అయితే ఆయన పోరాటం చేశారు. అతన్ని చేసిన పోరాటానికి తగ్గట్టే one by one betting apps promote చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేశారు. విజ్జు గౌడ్ కానీ, నెక్స్ట్ లోకల్ బాయ్స్ నాని కానీ, సన్నీ యాదవ్ కానీ ఇలా అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. అంటే ప్రాణాలు పోతున్నాయి అని తెలిసి కూడా ఇలా బెట్టింగ్ యాప్స్ ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. నమస్తే మేడం.
నమస్తే
మేడం, బెట్టింగ్ యాప్స్ అయితే ప్రమోషన్ అయితే బాగా చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్. దానివల్ల ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. తెలిసి కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ తన అభిమానులు, వాళ్ళ అభిమానులే కదా, వాళ్ళకి ఎందుకు ఇట్లా ప్రమోట్ చేస్తున్నారు?
మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. ఇది మనం అలా అవ్వకూడదు. మానవ సంబంధాలన్నీ మానవ సంబంధాలు కానే ఉండాలి అని అనుకుందాము. అనుకునే లోపు మళ్ళీ ఇంకొక ఆర్థిక సంబంధం బయటపడతా ఉంటుంది ఏదో ఒక విషయంలో. అందుకని చెప్పి వాళ్ళు నా అభిమానులు ఇలా అయిపోవడం ఏంటి అని చెప్పి వాళ్ళు ఎందుకు అనుకుంటారు చెప్పండి? వాళ్ళకి హాయిగా డబ్బులు వస్తున్నాయి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే. వాళ్ళు అటువైపు డబ్బులు తీసుకుంటారు, పైగా ఇటువైపు వాళ్ళకి సబ్స్క్రిప్షన్స్ పెరుగుతూ ఉంటాయి. సబ్స్క్రిప్షన్ పెరిగిన కొద్దీ వీళ్ళు వీడియోలు చేస్తే ఆ వీడియోలకి డబ్బులు వస్తూ ఉంటాయి. ఏది ఏమైనా ఏ వ్యాపారమైనా చేయొచ్చు, కానీ ఆ వ్యాపారం ఎలా ఉండాలి అంటే వేరొకరికి నష్టం జరగకుండా ఉండాలి.
ఎస్,
ఇప్పుడు మనకి సామెత ఉంది, ఒకడి ఏడుపు మనకు తగలకూడదు, ఒకడిని ఏడిపిస్తే వచ్చిన డబ్బులు మన డబ్బులు నిలబడవు, ఇట్లా ఏవో రకరకాలు మాట్లాడతారు. కానీ నేనేమంటానంటే, నేను అంత ఆ నమ్మకాల జోలికి వెళ్ళను. కానీ ఏదైనా మనం ఒక చట్ట వ్యతిరేకమైన, ఒక అనైతికమైన, ఒక వేరొకరికి నష్టం కలిగించేది, అది ఏ రకంగా అయినా చట్టం, న్యాయం, ధర్మం ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి లోబడకుండా చేసే ఏ పని అయినా సరే ఏదో ఒక రోజు నీ మెడకే వచ్చి చుట్టుకుంటుంది.
ఖచ్చితంగా
ఖచ్చితంగా చుట్టుకుంటుంది నీ మెడకే.
ఎస్,
ఇది ఒక్కొక్కరు వాళ్ళకి అర్థమైన రీతిలో మాట్లాడతారు. ఇందాక నేను అన్నట్లు పాపపు డబ్బులు అవి, రక్తపు కూడది, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ పర్టికులర్ విషయంకి వచ్చేసరికి వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ల అవతారం ఎత్తి వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లు అవటానికంటే ముందు, అంటే వీళ్ళకి బాగా పాపులారిటీ రావటానికంటే ముందు ఏ చెత్త కంటెంట్ అంటే ఆ చెత్త కంటెంట్ పెట్టి వీళ్ళు ఒక పాపులారిటీ సంపాదించుకున్నారు. వీళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దానికి సబ్స్క్రిప్షన్ పెంచుకుంటూ వచ్చారు. పెంచుకుంటూ వచ్చిన కొద్దీ వీటికి గైడ్ లైన్స్ లేవు కాబట్టి యూట్యూబ్కి ఎంత చెత్త పెట్టొచ్చో అంత చెత్త పెడుతున్నారు. దాంట్లో పెట్టి డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైనా యాడ్ ఇవ్వాలి అని అనుకున్నారనుకోండి, ఇప్పుడు అమితాబ్ బచ్చన్కి ఎందుకు ఎక్కువ డబ్బులు ఇస్తారు యాడ్స్కి, ఎండార్స్మెంట్లకి, వాటికి? ఒక ఈయనున్నాడు క్రికెట్ ఆడే అతను కోహ్లీకి ఎందుకు ఇస్తారు? అలాగే ఇట్లా ఉంటాయి కదా, ఎందుకు ఇస్తారు అంటే వాళ్ళకి జనాల్లో పాపులారిటీ ఉంది కాబట్టి, ఆ పాపులారిటీని వాళ్ళు సొమ్ము చేసుకోవాలనుకుంటారు కాబట్టి, తద్వారా మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటారు కాబట్టి, వాళ్ళ వ్యాపారాన్ని విస్తరించుకోవాలనుకుంటారు కాబట్టి ఒక పాపులారిటీ ఉన్న వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు.
ఎస్, సన్నీ యాదవ్ని చూసుకుంటే మేడం, ఏకంగా 30 కోట్లు ఒక్క బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి సంపాదించారు. ఒక మనిషికి అసలు ఎంతకాలం పట్టింది మేడం ఆ 30 కోట్లు సంపాదించాలంటే? ఈజీగా 30 కోట్లు సంపాదించాడు అతను.
అంటే ఒక్క మాటల పెట్టుబడితోటి సంపాదించాడు. అంటే మీరు ఈ సన్నీ యాదవ్ ఒక్కడనే అనుకోవటానికి లేదండి. హర్ష సాయి దగ్గర నుంచి, తమన్నా దగ్గర నుంచి, లోకల్ బాయ్ నాని వరకు, ఈ మధ్యలో ఈ సన్నీ యాదవ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొక వెధవ కావచ్చు, ఇంకొక వీళ్ళని వెధవలనే అనాలి. ఎందుకంటే వేరే వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి ఇక్కడ. క్రికెట్ బెట్టింగ్లా, బెట్టింగ్ యాప్లా, రమ్మీ గేమ్లా, ఆన్లైన్ రమ్మీ గేమ్లా, ఇవేవి చట్టబద్ధమైనవి కాదు. చట్టబద్ధం కాని వాటికి మీరు అడ్వర్టైజ్మెంట్ ఎందుకు ఇస్తున్నారు? మీరేనా చదువుకోని వాళ్ళ? మీరు ఏదైనా ఒక పని చేసే ముందు మీకు ఒక అనుమానం వస్తే గనక ఇది నేను చెయ్యవచ్చా చేయకూడదా అని అడగాలి కదా. పైగా చట్టంలో ఆ చట్టం గురించి నాకు తెలియదు అంటే లేదు, ఇగ్నోరెన్స్ ఆఫ్ లాకి ఆస్కారం లేదు. నీకు తెలిసినా తెలియకపోయినా, చట్టం తెలిసినా తెలియకపోయినా తప్పు తప్పే, శిక్షకి శిక్ష పడాల్సిందే. ఎప్పటి వరకు? చట్టం దృష్టికి వెళ్ళేంత వరకు. ఇప్పుడు కొన్ని చాలా నేరాలు జరుగుతూ ఉంటాయి మన సమాజంలో, అన్నీ చట్టం దృష్టికి వెళ్ళకపోవచ్చు. చట్టం దృష్టికి వెళ్ళనంత మాత్రాన మన మనసుకి మనకు తెలియదా మనం ఏం చేస్తున్నాము? నేను అందుకే అన్నాను ఇందాక, చట్టం, న్యాయం, ధర్మం ఈ మూడింటికి ఫిట్ కాని ఇది ఏది ఉండదు ఈ ప్రపంచంలో. ఎక్కడో ఒక చోట చట్టానికన్నా లోబడి ఉంటుంది, ధర్మానికి న్యాయానికి లోబడి ఉంటాయి ఖచ్చితంగా. ఈ మూడు పాటించాలి. ధర్మము న్యాయము దాకా వెళ్ళలేరేమో కానీ చట్టం మట్టుకు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ అవుతుంది కదా.
ఖచ్చితంగా.
న్యాయం అంటే ఏంటి? నాకైనా అదే నొప్పి ఉంటుంది, మీకైనా అదే నొప్పి ఉంటుంది.
ఎస్.
ధర్మమైనా అంతే, న్యాయమైనా న్యాయం ధర్మం రెండు అంతే. ఇప్పుడు మీ రూపాయికి 100 పైసలే, నా రూపాయికి 100 పైసలే. ఇందులో నెగోషియేషన్ లేదు. మరి అలాంటప్పుడు అలా ఆ మనుషులు ఆ విధంగా చచ్చిపోతుంటే
రైట్ మేడం, ఇప్పుడు చచ్చిపోవడం కూడా, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే చూసేది కూడా ఎక్కువ యంగ్స్టర్సే ఉంటారు. 40+ వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ తెలుసు, వాళ్ళకి తెలుసు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది. అన్యాయంగా యంగ్స్టర్స్ ఇక్కడ సఫర్ అవుతున్నారు.
యంగ్స్టర్స్ స్టూడెంట్స్ ఈ బెట్టింగ్ యాప్స్లో పెట్టి డబ్బులు, ఈ మధ్య ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ చనిపోయారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్, అప్పులు చేసి ఫీజులు కట్టలేక. అంటే ఫీజులు అంటే తండ్రి పంపిస్తాడు ఫీజు కట్టడానికి, ఆ డబ్బులు వీడు దీనిలో ఖర్చు పెట్టేస్తాడు. ఖర్చు పెట్టేసేసినప్పుడు ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోతే ఎగ్జామ్ రాయనివ్వరు కదా. ఊరెళ్ళి తండ్రికి చెప్పుకోవటానికి ఇబ్బంది పడి కష్టపడి ప్రాణాలు తీసుకున్నారు. ఇట్లా చిన్న చిన్న ఎంప్లాయీస్ వాళ్ళకేవో కష్టాలు వస్తాయి. ఒక రకంగా చూసుకుంటే నాకైతే ఏమనిపిస్తుందంటే సోషల్ మీడియా మనుషులకి మంచి కన్నా చెడే ఎక్కువ చేస్తుంది,
డిజిటల్ క్రైమ్ లెక్క ఉంది మేడం,
ఎక్కువైపోతుంది. సైబర్ క్రైము, డిజిటల్ క్రైము, ఇవన్నీ క్రైమ్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. ఎక్కువైపోవటానికి కారణం ఈ సోషల్ మీడియానే, రెండో మాటే లేదు అసలు. పైగా పోనీ సోషల్ మీడియా ఉంది, దీనిలో నేను కొంచెం అంటే కొంచెం కామన్ సెన్స్ ఉపయోగిస్తే నేనేం చేయొచ్చు ఏం చేయకూడదు అనేది తెలుస్తుంది కదా.
ఎస్.
అది ఎందుకు పని చేయట్లేదు మీకు?
ఇప్పుడు నా అన్వేషణ కూడా అంతేగా మేడం, తనకి ఫాలోవర్స్ సూపర్ ఉన్నారు, కానీ ఏ బెట్టింగ్ యాప్స్ ఏ ప్రమోషన్స్ తను చేయడు.
చేయడు. అవును. అతను ఒకతను, ఇంకొకతను కూడా సినిమాల్లో కూడా చేస్తుంటాడు. అతను కూడా బెట్టింగ్ యాప్స్ అవి ప్రమోషన్ చేయడు అనుకుంటా. హర్ష సాయి వీళ్ళందరి మీద మాట్లాడుతుంటాడు, అతను మాట్లాడుతుంటాడు. మరి ఇట్లా చాలామంది మాట్లాడాలండి. వాళ్ళ ఇది మాట్లాడాల్సిన టైము, అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అసలు నిజానికి ప్రభుత్వాలు చేయాలి ఈ పని. మనం సోషల్ మీడియాగా మనం చేస్తున్నాం తప్పితే అసలు నిజానికి ప్రభుత్వం చెయ్యాలి ఇది. అక్కడికి చేస్తుంది ప్రభుత్వం కూడా. మనకి ఇప్పుడు ఒక ఫోన్ కాల్ రింగ్ ఇవ్వగానే మనకి సోదిలాగా అనిపిస్తుంది, కానీ చాలామందికి అవసరం అది, చాలామందికి అవసరం. ఇట్లాంటివన్నీ ఇప్పుడు వీళ్ళని నా ఉద్దేశం ప్రకారం ఇప్పుడు ఎవరైతే ఇతను 30 కోట్లు సంపాదించాడు అంటున్నారు, ఎవరు? సన్నీ యాదవ్. అయితే ఇలాంటి వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలని నేను కోరుకుంటున్నా. చేస్తే ఇంకెవరు ఇట్లా చేసి డబ్బు సంపాదించినా ఆ డబ్బు మన దగ్గర ఉండదు కదా అనేది అర్థమైపోతుంది.
ఈ అరెస్టులు చూసి భయపడైన ఇన్ఫ్లుయెన్సర్స్ ఇక ఆగుతారంటారా ఇలాంటివి ప్రమోట్ చేయకుండా?
మళ్ళీ 4 రోజులకి మామూలే. అప్పుడప్పుడు మనం కొరడా జొలిపించాల్సిందే. ఒక రకంగా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అనే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉండొచ్చు, కానీ ఎక్కువ మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం వాళ్ళకు ఉండొచ్చు కానీ, ఎందుకంటే నోన్ ఫిగర్స్ కాబట్టి ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్కి సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి. ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ లేకపోవటం వల్లనే విచ్చలవిడిగా దేన్నంటే దాన్ని ప్రమోట్ చేస్తారు. ఈ విషయంలో నాకు చిరంజీవి గారు బాగా నచ్చుతారు. ఒకసారి ఆయన కూల్ డ్రింక్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తే సిపిఐ నారాయణ గారు వద్దండి, అది హెల్త్కి మంచిది కాదంటున్నారు కదా కోకో అంటే ఆయన సరే అండి, నా టైం అయిపోయే వరకు నేను ఇవ్వాల్సిందే తప్పదు, అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, నెక్స్ట్ నేను పొడిగించుకోను అని చెప్పి ఆయన ఆపేశారు. కొంతమంది సినిమా యాక్టర్లు రజనీకాంత్ గారు, రాజ్ కుమార్ గారు, ఎంజీఆర్ గారు ఇట్లాంటి వాళ్ళు సినిమాల్లో సిగరెట్ తాగే సీన్లు వాళ్ళు యంగ్స్టర్స్గా ఉన్నప్పుడు చేసినా కానీ కొంచెం పెద్ద అయిన తర్వాత అరే నా సినిమా చూసే నా అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేనేం సందేశించినట్లు అవుతుంది అని చెప్పి వాళ్ళు మానేస్తున్నారు. మేము చెయ్యము అలాంటిది అని చెప్పి. అంటే ఒక పరిణితి. ఇవాళ ఒక 22, 23 ఏళ్ల కుర్రాడికి ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా అయ్యే అవకాశం ఇప్పుడు వచ్చింది. కానీ సోషల్ మీడియా వల్ల ఒకప్పుడు ఇంత ఇన్ఫ్లుయెన్సర్ అవ్వాలంటే వాళ్ళు గేమ్స్ అన్నా ఆడాలి, రాజకీయ నాయకులన్నా అవ్వాలి, లేదంటే సినిమాల్లోనో నటించాలి. అదర్వైజ్ వాళ్ళకి అసలు ఆ గుర్తింపు వచ్చి
అది కూడా చాలా డిఫికల్ట్ స్టేట్.
చాలా ఏజ్ రావాల్సి వచ్చేది వాళ్ళకి. కానీ ఇప్పుడు వీళ్ళకి చాలా చిన్న ఏజ్లోనే వీళ్ళు దాన్ని సృష్టించుకుంటున్నారు. అంటే ఒక ఆదాయ మార్గం కోసం ఇది పెట్టుకుంటున్నారు. కానీ యూట్యూబ్ అనేది అది కొత్త పుంతలు తొక్కి, అడ్డదారులు తొక్కి వాళ్ళకి అవకాశాలు కల్పిస్తుంది. రారమ్మని, డబ్బులు వస్తున్నాయి, నా ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది, నేను ఈ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇంకా కొన్ని వీడియోలు చేయొచ్చు. ఇలాంటి దుర్బుద్ధి ఏదైతే ఉందో వాళ్ళని ఇలాంటి పనులు చేయటానికి ప్రేరేపించింది. సరే, వీళ్ళందరినీ ఒక్క నిమిషం పక్కన పెట్టి తమన్నాకేమొచ్చిందండి రోగం? ఎన్ని సినిమాలు చేసింది, ఎంత డబ్బులు సంపాదించింది అందాలు ఆరబోసి. మరి ఆమెకు కూడా అవసరమా?
ఇప్పుడు ఒక పరిణితి ఉండాలి. మొదట్లోనే మనం అనుకున్నట్లు నేను చేయబోయే పని ఏమైనా నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుందా, ఒక దారుణమైన ఫలితాన్ని ఇస్తుందా అని ఆలోచించి ఒక్క క్షణం ఆగి నిర్ణయం తీసుకుంటే కొన్ని ప్రమాదాలను నివారించవచ్చు. ఇప్పుడు ఆవిడ మీద కూడా కేసు పడింది. కాకపోతే ఆవిడ బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న మనిషి కాబట్టి ఆవిడ లాయర్ ఆవిడకి ఏ నాన్ బైలబుల్ అరెస్ట్ వారెంటో తీసుకొచ్చి ఉంటాడు. కానీ ఆ కేసు ప్రొసీడ్ అవ్వాలి, ఛార్జ్షీట్ వెయ్యాలి, ఆమె మట్టు ఖచ్చితంగా బోన్లోకి రావాల్సిందే. అప్పుడు వేరే వాళ్ళకి ఆ కేసు ఒక ఎగ్జాంపుల్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఈ కేసులు కూడా వేరే వాళ్ళకి ఎగ్జాంపుల్గా ఉంటుంది. అందుకని ఇది మనం విరివిగా మాట్లాడాలి కూడా ఈ విషయం. అప్పుడే జనాలకు కూడా అర్థమవుతుంది, వీళ్ళు ఇంత వెధవల డబ్బుల కోసం మన ఇట్లా తప్పుడు మార్గాలు పట్టించారా, ఒక తప్పుడు సమాచారాన్ని మనకి ఇచ్చారా, మన జీవితాలు తారుమారయ్యేటట్లు చేశారా అనేది కూడా జనాలకి తెలిసి వస్తుంది.
Yes, thank you, thank you madam.